Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? So I'm Kumar. So మా వ్యూవర్స్ అందరూ కూడా ఇప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని చెప్పి మా ఛానల్ తరఫు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటామండి. సో ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నాం. సో చాలామంది వ్యూవర్స్ అడుగుతూ ఉన్నారండి, సో మా person ప్రజెంట్ మా గురించి ఏమనుకుంటున్నారు, సో వాళ్ళ మనసులో ఎలాంటి ఒపీనియన్ అనేది ఉంది, సో ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు, తిరిగి రీయూనియన్ అవుతుందా అవ్వదా, సో కాల్ కానీ మెసేజెస్ కానీ వస్తే రావా అని చెప్పేసి సో ఇలాంటి చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో మనం అన్ని లాంగ్ రీడ్స్ చేస్తూ ఉన్నామండి. సో వ్యూవర్స్ అడిగేటువంటి క్వశ్చన్స్ అన్నిటికీ కూడా మనం యూనివర్స్ని సమాధానం అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఒక క్వశ్చన్కి సంబంధించి మనం యూనివర్స్ని క్వశ్చన్ అడుగుతూ ఉన్నామండి. ప్రజెంట్ అయితే సో ఎలాంటి కాంటాక్ట్ లేదు. సో తిరిగి కాంటాక్ట్ అవుతుందా, సో తిరిగి రీయూనియన్ అవటానికి ఛాన్స్ ఉందా, సో ప్రజెంట్ వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేటువంటి వాటికి సంబంధించి సో మనం యూనివర్స్ని క్వశ్చన్ అడుగుతూ ఉన్నామండి. సో చూద్దాం యూనివర్స్ నుంచి సో మనకు ఎలాంటి ఆన్సర్ వస్తుంది, యూనివర్స్ నుంచి యూనివర్స్ మనకు ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనే దానికి సంబంధించి చూద్దాం. సో వ్యూవర్స్ మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లాంగ్ రీడ్స్ చేద్దాం. సో మనకి టోటల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా లాంగ్ రీడ్స్లోనే ఉంటుంది. సో లాంగ్ రీడ్స్ని చూడండి. సో మీకు ఎలాంటి ప్రశ్నలు ఉన్నా సరే యూనివర్స్ నుంచి యూనివర్స్ని సమాధానం అడుగుదాం. సో ఫ్రెండ్స్ చూద్దాం ఈరోజు ప్రజెంట్ మీ person మీ గురించి ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు, ప్రజెంట్ ఈరోజు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు, సో మీ గురించి ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉందా, నెగిటివ్ ఒపీనియన్ ఉందా, ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు, సో తిరిగి రీయూనియన్ అవుతుందా అవదా, మిమ్మల్ని కలుస్తారా కలవరా, సో కలవటానికి ఏదైనా ప్రయత్నం చేస్తూ ఉన్నారా, సో ఇవన్నీ కూడా మనం కొన్ని షార్ట్స్ చేస్తున్నామండి. బట్ లాంగ్ రీడ్స్ తక్కువ ఉన్నాయి. సో లాంగ్ రీడ్స్ కూడా చేస్తూ ఉన్నాం. సో క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో వాటికి సంబంధించి మనం లాంగ్ రీడ్స్ చేద్దాం. ఓకే, సో ఫ్రెండ్స్ చూద్దాం. యాజ్ యూజువల్ మనం 5 కార్డ్స్ తీద్దాం. సో 5 కార్డ్స్ తీసి ప్రజెంట్ మీ person మీ గురించి ఏమనుకుంటూ ఉన్నారు, సో మీరు అనుకున్నది మీ మనసులో కోరిక ఏదైతే ఉందో అది సక్సెస్ అవుతుందా అవదా, పాసిబిలిటీ ఉందా లేదా, తిరిగి రీయూనియన్ అవ్వటానికి కానీ మీ పర్సన్ని రీచ్ అవ్వటానికి కానీ సో పాసిబిలిటీ ఉందా లేదా అనే వాటికి సంబంధించి మనం పవర్ ఆఫ్ యూనివర్స్ని అడిగి సో చూద్దాం. పవర్ ఆఫ్ యూనివర్స్ మనకు ఆన్సర్ అయితే ఏమిస్తుంది అనే దానికి సంబంధించి ఒకసారి మనం చూద్దాం friends. Okay, so as usual మనం 5 కార్డ్స్ని సెలెక్ట్ చేసుకుందాం. And 1 2 and 3 4 5. Okay, so friends ఇలా మనం 5 కార్డ్స్ని అయితే పిక్ చేసుకున్నాం. సో యూనివర్స్ మనకేం సమాధానం ఇస్తుంది సో చూద్దాం ఒకసారి.
యూనివర్స్ ఇచ్చేటువంటి సమాధానం ఎలా ఉంటుంది? సో మీ person నిజంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారా? సో రీయూనియన్ అవ్వాలని ఉన్నా అవ్వలేకపోతున్నారా? సో ఎలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు? సో ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా సో లాంగ్ రీడ్స్లో మనం చేయడం అనేది జరుగుతుంది. వ్యూవర్స్ అడిగేటువంటి క్వశ్చన్స్ అన్నిటికీ కూడా మనం లాంగ్ రీడ్స్ చేస్తూ ఉన్నాం. సో ఈరోజు కూడా ఒక లాంగ్ రీడ్ అనేది చేస్తూ ఉన్నాం. సో ఒకసారి చూద్దాం. సో మనకి యూనివర్స్ ఆన్సర్ ఇస్తూ ఉందండి. సో ఏదైతే జరిగిపోయినటువంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయో, ఏదైతే ఆ గ్యాప్ అనేది అరేజ్ అయిందో, అది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వచ్చు, లేదు ఏదైనా డిస్టర్బెన్సెస్ వల్ల కానివ్వచ్చు, మీ నుంచి మీ person ఎలా అయితే లాంగ్ దూరం అయిపోయారో, సో ఆ జరిగినటువంటి ప్రతి సిచ్యువేషన్ని కూడా యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. సో నిజంగా జరిగింది, ఇలా జరిగింది అనేటువంటి ఒక రియలైజేషన్ అయితే ఉంది. సో దాన్ని ఆ సిచ్యువేషన్స్ని యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. సో యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు, ఆ సిచ్యువేషన్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో అదే అవి తెలుసుకుంటూ ఉన్నారు, ఎలా జరిగింది, ఏంది, నిజంగా ఎవరు మిస్టేక్ ఉంది, సో నిజంగా అక్కడ మిస్టేక్ జరిగిందా లేదా, ఒకవేళ మిస్టేక్ జరుగుంటే ఎవరి వల్ల జరిగింది, ఏదన్నా ప్రాబ్లమ్స్ కానీ అరేజ్ అయ్యి ఉంటే ఎవరి వల్ల ప్రాబ్లమ్స్ అరేజ్ అయినాయి అని చెప్పేసి ఆ విషయాలన్నీ కూడా ప్రస్తుతానికి తెలుసుకుంటూ ఉన్నారు. సో చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయి. అండ్ దాంతోపాటు జరిగినటువంటి మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో ఆ మిస్టేక్స్ని వాళ్ళు రిటర్న్ బ్యాక్ తీసుకుంటూ ఉన్నారు, తీసుకోవాలని అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ ఈ మిస్టేక్ పలానా వల్ల జరిగింది, లేదు ఈ మిస్టేక్ ఇలా జరిగిపోయింది, సో జరగకుండా ఉంటే బాగుండేది, సరే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనం ఏం చేద్దాం, జరిగిపోయింది జరిగిపోయింది, సో ప్రజెంట్ అయితే మనం ఏం చేద్దాం అనేటువంటి ఒక ఒపీనియన్ తోటి ఉన్నారు. వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆలోచిస్తూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా సో మంచి ఆన్సర్ అయితే ఇస్తూ ఉంది. సో దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేయాలనేది థింక్ చేస్తూ ఉన్నారు, ఎలా చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి, సో థర్డ్ person ఎంటర్ అయ్యారా, థర్డ్ person వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అరేజ్ అయినాయా, సో అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ అయితే మీ person యొక్క థింకింగ్ ఎలా ఉందండి? సో జరిగిపోయినటువంటి విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నారు, యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. ముందుగా జరిగిపోయిన విషయాల్ని రిజెక్ట్ చేయట్లేదు, యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. ఎవరి వల్ల జరిగింది, థర్డ్ పర్సనా, లేదు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అరేజ్ అయినాయా, లేదు ఇంకొక ప్రాబ్లం ఏదన్నా ఉందా అని చెప్పేసి ఇలా ప్రతి ప్రాబ్లం గురించి కూడా వాళ్ళు అనాలిసిస్ చేసుకుంటూ ఉన్నారు. ఏం చేయాలనే దాని గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తూ, సో ఇంకా జరిగిపోయినటువంటి విషయాలు దాంట్లోనే ఉండకుండా హ్యాపీనెస్ కూడా కోరుకుంటూ ఉన్నారు. సో ఎలా హ్యాపీగా ఉందాం, తిరిగి మళ్ళీ రీయూనియన్ అవుదామా, సో రీయూనియన్ అయితే హ్యాపీగా ఉంటామా, ఏం చేద్దాం, సో హ్యాపీనెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి, సంతోషం గురించి ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఎలా ఉందాం, ఎలా చేద్దాం అనేటువంటి ఒక ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఇంటర్నల్గా జరుగుతూ ఉన్నాయి. జరిగిపోయినటువంటి విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేద్దాం అనేది ఆలోచిస్తూ ఉన్నారు, ఎక్కడ మిస్టేక్ జరిగిందనే దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో హ్యాపీనెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. జరిగిపోయినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ జరిగిపోయినాయి. సో ఇప్పుడు ఎలా ఉందాం, ఇప్పుడు ఎలా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం, మన లైఫ్ ఎలా ఉండాలి, సో లైఫ్కి సంబంధించినటువంటి కొన్ని ప్లాన్స్ కూడా తయారు చేసుకుంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా సో జరుగుతూ ఉన్నాయండి. సో నెక్స్ట్ సెకండ్ కార్డు చూద్దాం.
సో యాజ్ యూజువల్ అండి, మనం ఏదైతే ఆన్సర్ అడిగామో ఆన్సర్కి సో కరెక్ట్ యూనివర్స్ మనకు ఆన్సర్ ఇస్తూ ఉంది. లవ్. సో ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఇష్టమైతే ఉందండి. సో అదే మనకి యూనివర్స్ కూడా చెప్తూ ఉంది. సో ఆలోచిస్తూ ఉన్నారు, మనకి ఫస్ట్ నుంచి కూడా యూనివర్స్ అదే చెప్తూ ఉంది. థింక్ చేస్తూ ఉన్నారు, తిరిగి రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో మీ person తిరిగి ఎలా రీయూనియన్ అవ్వాలి అనే దానికి సంబంధించి కూడా ప్లాన్స్ అనేవి తయారు చేసుకుంటూ ఉన్నారు. జరిగిపోయినటువంటి విషయాల గురించి ఆలోచించట్లేదు, ఇప్పుడు ఎలా ఉందాం, హ్యాపీగా ఎలా ఉందాం సో అనే వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రీయూనియన్ అవటానికి అయితే ఛాన్స్ అయితే ఉందండి. సో రీయూనియనే కాదు, తర్వాత స్టెప్స్ కూడా ఫార్వర్డ్లోకి వెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంది. సో 100% యూనివర్స్ కూడా మీకు ఆల్ the best చెప్తుంది. సో యూనివర్స్ కూడా గుడ్ న్యూసే చెప్తుంది. సో థింక్ చేస్తూ ఉన్నారు. ఏదైతే గ్యాప్ వచ్చిందో మీ పర్సన్కి మీకు ఏదైతే గ్యాప్ వచ్చిందో సో ఆ గ్యాప్ ఫుల్ఫిల్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో అమ్మవారి దయ వల్ల సో అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నామండి. సో దాంతోపాటు క్రియేటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా చేయాలి, ఏం చేద్దాం, ఇక ఈసారి చేసేటువంటి స్టెప్స్లో ప్రాబ్లమ్స్ అరైజ్ అవ్వకూడదు, రెండు ఫ్యామిలీస్ కూడా హ్యాపీగా ఉండాలి, ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా చేయాలి అనేటువంటి దాని గురించి కూడా సో థింక్ చేస్తూ ఉన్నారు. ఇవే కాదండి, సో ఈసారి ఎలా ఉండాలి, క్రియేటివ్గా ఆలోచించాలి, న్యూ థాట్స్ ఉండాలి, న్యూ ఫీలింగ్స్ ఉండాలి, సో కొత్తగా మనం అప్రోచ్ అవ్వాలి, ఏం చేద్దాం అనే దాని గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. యూనివర్స్ కూడా ఇదే ఆన్సర్ అయితే మనకి ఇస్తూ ఉందండి. సో నెక్స్ట్ రీడ్ చేద్దాం. అండ్ సో ప్రీవియస్గా సో కొంతవరకు విల్ కోల్పోయినటువంటి, అంటే కొంతవరకు సహనం కోల్పోయారు. సో ప్రాబ్లమ్స్ వల్ల కొంతవరకు డిస్టర్బ్ అయ్యారు. సో మానసికంగా ఇబ్బంది పడ్డారు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అరేజ్ అయినాయి. సో వాటి నుంచి ఇప్పుడు రిలాక్సేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో కొంతవరకు హ్యాపీగా ఉండాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. అదే కాదండి, కొంతవరకు నెగిటివ్ థాట్స్ కూడా చేశారు. సో ఎలా ఉంటుంది లైఫ్, ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, లైఫ్ మనకి పాజిటివ్గా ఉంటుందా ఉండదా, లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేయాల్సి వస్తుంది అనేటువంటి కొన్ని నెగిటివ్ థాట్స్ కూడా చేయటం అనేది జరిగింది. సో ఇప్పుడు వాటన్నిటిలో నుంచి కూడా బయటికి రావాలని చూస్తున్నారు. ఏ విధంగా ఉంటే మన లైఫ్ బెనిఫిట్ అవుతుంది, మనం ఏ విధంగా ఏ స్టెప్ తీసుకుంటే మన లైఫ్ సక్సెస్ అవుతుంది అనే దాని గురించి సో ఆలోచిస్తూ ఉన్నారు. సో అదే కాదండి, లైఫ్ గురించి ఇద్దరు కూడా థాట్స్ చేస్తూ ఉన్నారు, జీవితం గురించి థాట్స్ చేస్తూ ఉన్నారు, లైఫ్లో సక్సెస్ గురించి థాట్స్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ సక్సెస్ అవుదాం, ఫస్ట్ లైఫ్లో సక్సెస్ అవుదాం, తర్వాత మన థాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేద్దాం అనేటువంటి ఒక మంచి థాట్లు అయితే ఉన్నారు. సో మనకి యూనివర్స్ నుంచి సో ఆన్సర్ అయితే వస్తూ ఉందండి. అండ్ నెక్స్ట్ కార్డ్ చూద్దాం.
అండ్ లైఫ్ సైకిల్ మనకు తెలిసిందే, టైం సైకిల్. సో ఇది రొటీన్ ఎలా అయితే విడిపోయారో సో అలానే మళ్ళీ మనం కలుద్దాం. సో ఎలా అయితే ప్రాబ్లమ్స్ వచ్చినాయో ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా అలానే మనం రెడ్యూస్ చేసుకుందాం, ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా క్లియర్ చేద్దాం, ఇక ముందు ప్రాబ్లమ్స్ అనేవి ఉండకూడదు అని చెప్పేసి చెప్తూ ఉందండి. యూనివర్స్ కూడా మీకు గుడ్ లక్ చెప్తూ ఉంది. So universe all the best చెప్తూ ఉంది. తిరిగి రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి యూనివర్స్ కోరుకుంటూ ఉంది. సో యూనివర్స్ వైపు నుంచి కూడా మీకు మంచి ఆల్ the best అనేది వస్తూ ఉందండి. సో కొన్ని అనుకోని మీరు అనుకోనటువంటి పాజిటివ్ థింగ్స్ జరగటానికి కూడా, పాజిటివ్ మూమెంట్స్ జరగటానికి కూడా సో ఛాన్స్ అయితే ఉంది. మీరు ఏదైతే నెగిటివ్ థాట్లో ఉన్నారో, ఏదైతే జరగదు అని అనుకుంటున్నారో అది జరగటానికి కూడా పాసిబిలిటీ అయితే ఉంది. పాజిటివ్గానే ఉండబోతుంది. సో పాజిటివ్ సంకేతాలే మనకి యూనివర్స్ నుంచి అందుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా గుడ్ లక్ చెప్తూ ఉంది. సో కొన్ని టర్నింగ్ పాయింట్స్ అనేవి ఉండబోతున్నాయి, చేంజెస్ అనేవి రాబోతూ ఉన్నాయి. సో కొన్ని ఆల్రెడీ మీరు అప్ అండ్ డౌన్స్ అనేవి చూసారండి. సో చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడం జరిగింది. కొన్ని అప్స్ చూసారు, కొన్ని డౌన్స్ చూసారు. సో అప్ అండ్ డౌన్స్ కూడా మళ్ళీ లైఫ్లో కొన్ని ఉండబోతూ ఉన్నాయి. సో బట్ ఈసారి అప్ అండ్ డౌన్స్ని మీరు ఫేస్ చేయగలిగేటువంటి క్యాపబిలిటీ మీ దగ్గర ఉంది. ఎన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చినా సరే మీరు ఫేస్ చేసేటువంటి పవర్ అనేది యూనివర్స్ పాజిటివ్ పవర్ మీకు యూనివర్స్ ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా మా వ్యూవర్స్ అందరికీ కూడా పాజిటివ్ ఎనర్జీ అందాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నాం. సో అదే కాదండి, మీరు ఒక లైఫ్ గోల్ని సెట్ చేసుకుంటూ ఉన్నారు. సో మీ person కూడా ప్రజెంట్ థాట్స్ ఎలా ఉన్నాయి, ప్రజెంట్ థింకింగ్ ఎలా ఉంది, సో లైఫ్ గోల్ని సెట్ చేసుకుంటూ ఉన్నారు. ఒక మంచి లైఫ్ గోల్ సెట్ చేసుకొని ఎలా అయినా సరే లైఫ్లో ముందుకెళ్ళాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలి, సో పాజిటివ్ వే ఉండాలి, ఒక పాజిటివ్ థాట్స్ ఉండాలి అని చెప్పేసి లైఫ్లో ఒక గోల్స్ని సెట్ చేసుకొని ముందుకెళ్ళటానికి సో ఇద్దరు వైపు నుంచి కూడా ప్రయత్నాలు అనేవి జరుగుతున్నాయి. ఆ ప్రయత్నం సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో మా ఛానల్ తరపు నుంచి కూడా మేము కోరుకుంటున్నామండి. అమ్మవారి ఆశీస్సులు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. సో అదే కాదండి, దాంతోపాటు కొన్ని కొత్త యాక్టివిటీస్ చేయడానికి కూడా, కొన్ని కొత్త వర్క్స్ చేయడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. మానసిక ప్రశాంతతను కోరుకుంటూ ఉన్నారు. సో హ్యాపీనెస్ని కోరుకుంటూ ఉన్నారు. సో వాటి కోసం కూడా ప్రయత్నం చేసేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి సో మెసేజ్ ద్వారా ఇస్తూ ఉంది. సో అదే కాదండి, సో ఇంకా <clears throat> happy moments కోరుకుంటూ ఉన్నారు. మీకు మీరు టైము ఇవ్వటానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు మీ పార్ట్నర్కి. లేదు మీ person ఎవరైతే ఉన్నారో ఆ person కొంత టైం స్పెండ్ చేయాలి అనేటువంటి ఆలోచనలు అయితే ఉన్నారు. సో వాటితో పాటు సో మీకు మీరు టైం ఎక్కువగా స్పెండ్ చేసుకోవటానికి, మీలో మీరు ఎక్కువగా మాట్లాడుకోవటానికి, సో మీలో మీరు ఎక్కువ థాట్స్ చేసుకోవటానికి టైం అనేది ఎక్కువగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. సో మనకి యూనివర్స్ నుంచి సో ఈ మెసేజ్ అయితే అందుతుందండి మనకి. సో యూనివర్స్ సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ వే అయితే చూపిస్తుంది, ఆల్ the best చెప్తూ ఉంది, గుడ్ లక్ చెప్తూ ఉంది. సో మీ మనసులో ఏదైతే కోరుకున్నారో సో మీ మనసులో కోరుకునేది జరగాలి అని చెప్పేసి యూనివర్సిటీ కూడా మీకు ఇస్తూ ఉందండి. ఓవరాల్గా ఒకసారి మనం రీడింగ్ అంతా చూస్తే సో ఏదైతే మీ person మీకు ప్రజెంట్ ఎలా వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఎలా రీయూనియన్ అవుతారా అవరా థాట్ అయితే చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ ఆ వర్క్లో అయితే ఉన్నారు. సో వాళ్ళు వర్క్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. సో ఆ ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా యూనివర్స్ కూడా గుడ్ లక్ చెప్తూ ఉంది, జరగాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. సో <clears throat> viewers మంచి జరగాలని చెప్పేసి మా ఛానల్ తరపు నుంచి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి అని చెప్పేసి మేము కూడా సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఫ్రెండ్స్, ఛానల్ నచ్చినట్లయితే వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకు లాంగ్ రీడ్స్లో టోటల్ రీడింగ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్ నుంచి ఇంకా నెంబర్ ఆఫ్ రాబోతూ ఉన్నాయి. సో మీరంతా కూడా ఛానల్ని ఇలానే ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు ఉండేటువంటి ప్రశ్నలు కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి. లాంగ్ రీడ్ చేద్దాం. సో ఆ లాంగ్ రీడ్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, వ్యూవర్స్ అందరూ కూడా ఎప్పుడూ హ్యాపీగా, ఆర్థికంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అమ్మవారి దీవెనలు ఎప్పుడూ కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి, అంతా మంచి జరగాలి. మా వ్యూవర్స్ ఏ వర్క్ చేసినా సరే ఆ వర్క్ అనేది సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. వాళ్ళకి మంచి ప్రాఫిట్స్ అనేవి రావాలి, మంచి పేరు రావాలి, సొసైటీలో మంచి పేరు రావాలని చెప్పి సో మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడు కూడా కోరుకుంటామండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే మా ఛానల్కి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ so thank you very much.